ఇగో వీడియో రన్ అయితేనే ఫోటో.
ఈరోజు మన ఈ శ్రీ లక్ష్మీ ప్రసన్న చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మేము ఈ ట్రస్ట్ ట్రస్ట్ స్థాపించి నాలుగు సంవత్సరాలు అవుతుంది. మా ట్రస్ట్ స్థాపించి అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతి సంవత్సరం గణపతులను మనము డొనేట్ చేయడం జరుగుతుంది, దాతల సహకారంతో, నా సహకారంతో. మీరు ఈసారి మనకు సాయి కుమార్ సార్ గారు మనకు గణపతులకి ఇది డొనేట్ చేశారు, మనకు ఆర్థిక సాయం చేశారు. ఇది ఓ మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం. మనకు గణపతులు డొనేట్ చేసినటువంటి సాయి కుమార్ గారికి, ఆయన కుటుంబాలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you sir, thank you madam. అందరూ thank you చెప్పండి సార్కి. Thank you madam, God bless you sir.